నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves, KPHB road number 1 బ్రాంచ్లో ఉన్నానండి. ఈరోజు అన్నీ కూడా చాలా స్పెషల్ శారీస్, ముఖ్యంగా నేను కట్టుకున్న శారీస్కి సంబంధించి, అలాగే మరి బడ్జెట్ రేంజ్ ఉన్నాయా, ఎలా ఉన్నాయి, ఏంటి అన్ని వివరాలు కూడా మనం సురేష్ని అడిగి తెలుసుకుందాం. సఖీలో షూటింగ్ ఉంటే నేను ఎక్కువ మాట్లాడక్కర్లా, ఎందుకంటే సురేష్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు చాలా చక్కగా, కాబట్టి నాకు అలసట కూడా ఉండదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ వ్యూవర్స్ అందరికీ ఫస్ట్ టైం సారీ చెప్తున్నామండి.
ఎందుకని, అదేమిటి?
ఎందుకనంటే ఈ ఇటాలియన్ క్రేప్స్ అలనాటి ఆణిముత్యాల్లో భాగంగా వేసాం అనమాట.
అవును,
మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎంత రెస్పాన్స్ అంటే, ఇది మీ వ్యూవర్స్తో ఉన్న ప్లస్ మైనస్ ఏంటంటే, మీరు ఏదైతే కట్టుకుంటారో అదే చీర కావాలంటారు.
అదే వచ్చింది.
దగ్గర దగ్గర 80 మంది స్క్రీన్ షాట్లు పెట్టారండి.
బా.
సోల్డ్ స్టాక్ లేదు అది. అందులో మంచి శారీస్ మంచి ప్రైస్కి ఇస్తుంటే అంటే ఐటమ్ చేసిన వాళ్ళకి ముందు బుక్ చేసుకుంటున్నారు అనమాట.
అవును అవును.
బుక్ చేసుకొని స్టోర్కి వచ్చిన వాళ్ళు ఒకళ్ళిద్దరు డిసప్పాయింట్ అయ్యారు. మేడం సేమ్ శారీ కావాలంటే మటుకు ముందు అడిగిరండి. కలెక్షన్ కావాలనుకుంటే స్టోర్లో 100 ఇద్దాం. పర్టికులర్ ఒకే ఇంకా అదే శారీ కావాలన్న మటుకి
కొంచెం మరి టైం పడుతుందండి. అలా అన్ని చీరలు కూడా రావు కదా, ఏదో రెండో మూడో వస్తాయి అంతే, అంతకంటే ఎక్కువ రావు.
అది
కాకపోతే సేమ్ ఫ్యాబ్రిక్లో మనకి వేరే వచ్చాయా డిజైన్స్?
వచ్చినాయండి. ఇప్పుడు ఈ వీడియోలో అంతా కూడా ప్యూర్ షిఫాన్ జార్జెట్, ప్యూర్లో 2495 దగ్గర నుంచి
ప్యూర్ వస్తుంది. ఇవి మనం మామూలుగా 30sలో ఉన్నప్పుడు బాగా కట్టిన చీరలండి. తర్వాత కొంచెం కనుమరుగు అయిపోయాయి. ఎలా అయినా కూడా ఎక్కువ తీసుకురావట్లే, రేట్లు పెరిగిపోయాయి ఇవి. కానీ మనకి సఖీలో దొరికేటప్పటికి నేను వెంటనే తీసేసుకున్నాను ఈ శారీ.
రేట్లు పెరిగినాయా తగ్గినాయా అని కాదండి, ఇవి ప్యూర్ తెలిసిన వాళ్ళు, ప్యూర్ కస్టమర్లు ఉన్న వాళ్ళే తెస్తారన్నమాట.
అచ్చా
దుప్పట్లు బొంతలు అందరి దగ్గర ఉంటాయి. పట్టు కుసుమాలు ఇలా ప్యూర్లు కావాలంటే సఖీలో ఉంటాయి.
అచ్చా.
ఎందుకంటున్నా అంటే ఇప్పుడు ప్యూర్ అండి, ప్యూర్ షిఫాను 2500లో.
2500 ఎంత బాగుంది అసలు.
ఇప్పుడు షిఫాను ఎందుకు 2500, 500లో 400లో ఉంటుందిగా అంటే ఏం చేయలేం, ఎందుకంటే వాళ్ళ క్లయింట్లు అలాంటిది ఆలోచిస్తారు అలాగా.
అది వేరు, చేయలేం, ఎందుకంటే ఇది వేరండి, ఇది అసలు ఫ్యాబ్రికే వేరు.
అది
ఇప్పుడు నేను కట్టుకున్న మరి 4000 దాకా ఉంది దగ్గర దగ్గరగా. కానీ చూస్తే మామూలు చిన్న సిల్క్ శారీలానే ఉంది, కానీ కడితే దాని ఫీల్ వేరు, క్లాస్ లుక్ వేరండి, అంతే.
లుక్ అపిరెన్స్
ఇవి ఇప్పుడు 2500లో వస్తాయా?
2500లో చక్కగా సాటిన్ బార్డర్ వచ్చి,
అసలు ఎంత బాగుంది అసలు శారీ, క్వాలిటీ కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది.
మొన్న ఒక కస్టమర్ వచ్చారు. వచ్చి జీవన్ ప్రియ అనమాట. జీవన్ ప్రియ గారు శారీస్ కట్టట్లేదు కట్టట్లేదు అంటున్నారు. ప్యూర్ షిఫాన్స్ జార్జెట్ మీరు తెస్తున్నారా, డైలీ వేర్ కూడా పార్టీ వేర్ చీరలు ఏం కడతాం అంటున్నారు. వారు అడిగిన 200% కరెక్ట్.
అది
ఇప్పుడు చిన్నవాళ్ళు యంగర్ జనరేషను, మీ జనరేషన్లో ఏంటంటే ఇలా షిఫాన్ శారీస్ ఉంటే జార్జెట్లు ఉంటే క్రేపులు ఉంటే కట్టేవాళ్ళు డైలీ వేర్కి. చూడండి,
ఎంత బాగుందండి చీర. సురేష్ మాట కట్టం వచ్చాను,
సాటిన్ బార్డర్ వచ్చి ప్రింట్ వచ్చి బ్రొకెట్ బ్లౌజ్, ఇంకా అసలు ఏమక్కర్లా.
కానీ అసలు బ్లౌజ్ చాలా బాగుందండి శారీ,
2500కి
ఎంత నువ్వు అన్నట్టు పట్టు మెత్తగా హాయిగా ఉంది శారీ. షిఫాన్స్ కట్టే వాళ్ళకి ఇంకా ఇది ఇవాళ ఐఫీస్ట్ అండి, ఇంకా అంతే.
అది
మీకు నచ్చిన చీరలు కొనేసుకోవడమే.
సఖీలో క్వాలిటీ పెద్ద పెట్టేస్తాను 2500కి. ఇంక చూసుకోకల మీరు.
చాలా బాగుంది క్వాలిటీకి ఇంక తిరిగే
ప్రతి శారీ కూడా ఎక్స్క్లూజివ్ బ్లౌజ్ అండి. అసలు కలర్స్ కాంబినేషన్ చూడండి,
చాలా బాగుంది, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, నువ్వు చెప్పినట్టు క్వాలిటీ కూడా చాలా బాగుంది బ్లౌజ్.
బ్లౌజ్ చూడండి, ప్యూర్ బ్లౌజ్, ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే పని లేకుండా చక్కగా మంచి పైపింగ్ వేసి పెట్టిస్తే అడగాలి ఎక్కడ తీసారని చెప్పని.
చాలా బాగుంది, చాలా బాగుంది. అవును.
సఖీకి ఎక్కడ కూడా పేపర్ యాడ్లు వేయడం మానేసామండి. ఎందుకంటే సిటీ అంతా మా బ్యాగులే, సిటీ అంతా మా చీరలే కట్టుకున్నారు, ఇంకెందుకండి.
అదే ఏం లేదమ్మా, ఇప్పుడు బాగుంది అనేటప్పటికి ఆటోమేటిక్గా మౌత్ పబ్లిసిటీ అవుతుంది కదా.
మౌత్ పబ్లిసిటీ అండి.
ఇది బాగుంది.
ఎంతమందో
మళ్ళీ మంచి ద్రాక్ష కలర్ భలే ఉందండి, వైన్ కలర్ షేడ్లో వచ్చింది. దాని మీద digital print, floral, satin border.
మంచి షిఫాన్ కావాలి, స్టోర్లో దొరకట్లేదు, ఎంతోమంది ఎదురు చూస్తుంటారు. ఆ ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా అది
అందరి కోసం ఈ శారీస్ ఇంకా అంతేనండి. చాలా బాగున్నాయి.
మంచి క్వాలిటీ, మంచి ప్రైజు, మంచి కలర్స్, ఇంకేం కావాలి.
మంచి కలర్స్. షిఫాన్స్ చాలామంది కొన్ని కొన్ని శారీస్ ఉంటాయండి, కాటన్ కోట షిఫాన్స్, తర్వాత ఇంకొక వెరైటీ కూడా ఏదో ఉంది. ఇటువంటివి కట్టిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ అవే కడుతూ ఉంటారండి.
బిన్నీ సిల్క్ చిన్న బార్డర్లు,
బిన్ని సిల్క్ చిన్న బార్డర్లు,
ప్యూర్ సిల్క్ ప్రింట్స్, టస్సర్ ప్రింట్లు,
అవును, టస్సర్ ప్రింట్స్. ఇంకా అలవాటు పడిన వాళ్ళు ఏంటంటే ఫ్యాబ్రిక్ మళ్ళీ వదలలేరు ఇంక అంతే.
శారీ కలర్ మ్యాచింగ్ చూడండి అసలు ఎంత బాగుందో.
ఇది కూడా చాలా బాగుంది, మనకి వాటర్ కలర్ లాగా వచ్చింది.
ఈవినింగ్ అకేషన్స్ కానీ కిట్టి పార్టీస్ కానీ దేనికైనా కట్టేయచ్చు అసలు.
చక్కగా ఇష్టమైతే ఇలా నాలా ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, లేదంటే షార్ట్ హ్యాండ్స్ అయితే ఇంకా యంగ్గా కనిపిస్తాం.
అది ఆల్రెడీ ఈ శారీకి చాలా యంగ్ అయిపోయారని చెప్పని కామెంట్ చేశారు.
చాలా బాగుంది. <laughs> పెట్టారు.
నాగశ్రీ గారే కాదండి, మీరు కూడా యంగ్ అయిపోతారు షిఫాన్గా.
మీరు అయిపోతారండి బాబు, నాదే ఉంది, నేను ఏదో ఒక చీర కడతాను, మీరు చక్కగా కట్టుకోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. చాలా బాగున్నాయి.
చూడండి రెడ్కి అసలు ప్రింట్లు చూడండి.
అసలు మామూలుగా లేదు ఈ చీర, ఎంత బాగుంది, చాలా బాగుంది. నేను ఏమిటో సఖీలో ఎప్పుడు ఖరీదు కొనేసిన తర్వాత మంచి మంచి తక్కువ ధరలో వస్తూ ఉంటాయి, ఇంక మళ్ళీ ఎన్నని కొంటాం.
జనరల్గా
ఇది ఎంత బాగుందో అసలు, రెడ్ మంచి రెడ్ అండి. మనకి ఎలిఫెంట్ కలర్ అనొచ్చు, మరీ బ్లాక్ కూడా కాదు. చాలా బాగుంది. అన్ని డిజిటల్ ప్రింట్స్ తోటి వచ్చాయండి. ప్రతిదానికి కూడా బ్లౌజు సాటిన్ బార్డర్.
నిన్న మీ బాబు గారు కాల్ చేశారండి, డైరీస్లో వ్యూస్ బాగానే వస్తున్నాయి, మమ్మీకి ఒక 60 దాకా వస్తుంది పేమెంట్.
ఎవరు?
మీ బాబు గారు
<laughs> అబ్బాయి.
60 దాకా వస్తుంది. ఆ బడ్జెట్లో మంచి శారీస్ అంటే అమౌంట్ అక్కర్లా, చీర చక్కగా
<laughs>
అంటే వ్యూస్ వస్తున్నాయి కదా, మీరు ఎక్కువ వ్యూస్ చూస్తే మేడం ఎక్కువ కొంటూ ఉంటారు.
అవును. అంతేలేండి, నిజమే. మీరు చూడండి, చూస్తే నాకు యూట్యూబ్ డబ్బులు ఏం పెద్ద రావు నాకు. ఎందుకంటే మన దగ్గర లక్షల లక్షల వ్యూస్ ఉండవు కదండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ వల్ల నాకేమీ పెద్ద యూజ్ ఏం లేదు, అనవసరం కూడా. కాకపోతే చేసుకోకపోయినా నష్టమేం లేదు. కానీ కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఆ సబ్స్క్రైబ్నే హైలైట్ చేసుకుంటున్నారు. సో అందుకోసమని సబ్స్క్రైబ్స్ ఉంటే బాగుంటుంది అనేది నా ఆలోచన అంతే. వ్యూస్ బాగా పెరిగితే డబ్బులు వస్తాయన్నమాట వాస్తవం. కాకపోతే మనది ఆర్గానిక్ వ్యూస్ అండి. ఎవరికి ఏ చీర కావాలో అదే కొనుక్కుంటారు అంతే. మా ఆర్గానిక్ అమ్మా, ఎవరికి ఏది కావాలో అదే కొనుక్కుంటారు అంతే. మాకు 5 నుంచి 8 వేలు చూసారంటే ఇంకా ఆ రోజు తోపే మీ చీరలన్నీ అయిపోయినట్టే.
2495. సారీలు కూడా చెప్పాల్సి వచ్చింది, ఇలా సారీలు కూడా చెప్పాల్సి వచ్చింది.
చెప్ప ఉండవు, అయిపోతాయి కాబట్టి.
2495లో
ఇది మళ్ళీ 495, ఇంకా తక్కువ.
ఇవన్నీ ఇప్పుడు దాకా చూపించినవన్నీ కూడా 2495.
అచ్చా, నువ్వు ఇంకొక 5 రూపాయలు ఎక్కువ కలిపి 250 అన్నావు కాదు.
ఆహా, 2495లోనే
అయితే చాలా బాగున్నాయండి అసలు చీరలు. ఈ క్వాలిటీ రావు నిజంగా.
కలర్స్ కూడా చూడండి, ఏ కలర్కి ఆ కలరే. మీకు లైట్ కలర్ కావాలా, పాస్టల్ కలర్స్ కావాలా, బ్రైట్ కావాలా,
చాలా కాలానికి మనకు దొరకడం ఇది కదా.
అది
ఎందుకంటే ఎవరు తీసుకురావట్లేదండి. ఇంతకుముందు నేను TV5లో NTVలో పనిచేస్తున్నప్పుడు నేను వేరే ఒక మేడం దగ్గర కొంటూ ఉండేదాన్ని చీరలు. అక్కడ దొరికేవి నాకు ఇవి బాగా. ఎప్పుడు వీకెండ్లో అలా కట్టుకునేదాన్ని నేను.
ఎక్కువ విజయవాడ, రాజమండ్రి, భీమవరం వాళ్ళు ఎక్కువ కొంటూ ఉంటారండి, ఎక్కువ కొంటూ ఉంటారు అన్నమాట.
బాగా కడతారు అటు సైడే బాగా కడతారు.
ప్రింట్లు కదా, ప్రింట్లు ఎక్కువగా డిఫరెంట్గా.
నేను వెతుక్కుని ఖచ్చితంగా నా దగ్గర 3-4 చీరలు ఉండేవండి ఇవి. అంతే, ఈ చీరలు ఇష్టపడిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇవే కడతారు అంతే. ఎక్కువ కలెక్షన్ ఉంది ప్రస్తుతం. ఒకటే కలర్ పట్టుకుని కూర్చోకుండా మీకు నచ్చిన కలర్స్ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది కదా, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే.
ఇప్పుడు వరకు ఇవన్నీ కూడా 2495. నెక్స్ట్ వచ్చే మేడం ఇది చూడండి, ఇందులో 3 రకాల క్వాలిటీలు ఉన్నాయి.
అచ్చా, కొంచెం మారింది కదా ఫ్యాబ్రిక్ ఇది.
ఇది క్రేప్ షిఫాన్, ఇది క్రేప్ షిఫాన్ అనమాట. చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా.
ఎంతవరకు ఉండొచ్చమ్మ ఇది?
సఖీ నుంచి వస్తున్నాం మేడం. ప్రైస్ ఎప్పుడు కూడా అందుబాటు ధరలో అందమైన చీరలు అండి, అందుబాటు ధరలో అందమైన చీరలు.
అడగద్దంటావా? అంతే, ఆ టైటిల్ పెట్టేద్దాం, అందుబాటు ధరలో అందమైన చీరలు.
ఎందుకంటే అంతేనంటారా,
నిజం కూడానండి, ఆ అబ్బాయి అంటున్నాడని కాదు,
2995కి సఖీలో మాత్రమే దొరికే ప్రైస్, సఖీలో మాత్రమే దొరికే చీరలు అండి.
అంతే.
అది
చాలా బాగుందండి. 2995లో షిఫాన్. ఇప్పుడు మనం ఫ్లైట్లో కానీ ట్రైన్లో లేకపోతే కార్లో ఎక్కడైనా జర్నీ చేసినా కట్టుకున్నా క్రేప్ షిఫాన్ అదే అంటున్నా.
షిఫాన్లో క్రేప్ షిఫాన్ ఇది అసలు ఎంత బాగుంటుందంటే
అసలు ఇలా కట్టుకుని మనం హాయిగా జర్నీ చేయించండి, ఎంత బాగుంటుందో. లైట్ వెయిట్ ఉంటుంది, రాయల్ కలర్స్ ప్లస్ కట్టుకున్నా కూడా క్లాస్ లుక్ ఉంటుంది.
అసలు అందులో రాయల్ కలర్స్ అండి. అది యుఎస్ వెళ్ళే వాళ్ళకి లగేజ్ పర్పస్ ప్రాబ్లం ఉంటుంది
అలా ఇప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళే వాళ్ళు కూడా మీరు ఒక అర డజన్ పెట్టేసుకుంటే మీ వెయిట్ కూడా అవ్వదు.
సరదాగా, అది చాలా.
బ్లౌజ్ కుట్టించేసుకోండి చక్కగా, అక్కడ ఏదైనా ఫొటోస్ అవి తీసుకున్నా కూడా బాగుంటుంది.
నెక్స్ట్ ఇందులో ప్యూర్ షిఫాన్స్ అండి.
నెక్స్ట్ ప్యూర్ వస్తుంది.
ఈ ప్యూర్ షిఫాన్స్ శారీ ప్యూర్ కదా, ప్రింట్ పెద్దగా ఉంది కదా, ప్రైస్ ఎక్కువ అనుకుంటున్నారేమో, ఏం లేదండి, 2695లోనే.
2000 అసలు బాగున్నాయండి. ఈ ధరకి నాకు ఎంతకే అనిపిస్తూ ఉంటుందా, ఏవో బెనారస్లు అవి ఇవి సిల్క్ చీరలు అయితే ఫ్యాన్సీ చీరలు కొంటూ ఉంటాం, కొన్న తర్వాత గుచ్చుకుంటూ ఉంటాయి, అవి ఒంటి మీద ఉంచుకోలేం. ఇటువంటి అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం నిజంగా దొరకట్లేదు బయట. కానీ సఖీలో చాలా ఎక్కువ కలెక్షన్ అయితే ఉందండి. నేను అందుకే ఆ రోజు ఈ చీర తీసేసుకోవడం కారణం కూడా అదే. నేను చూడగానే వేరే వేరే శారీస్ నేను చూడటానికి వచ్చా, కానీ ఈ దొరుకుతుంది షిఫాన్ అని చెప్పి వెంటనే తీసుకున్నానండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ.
యూఎస్ కస్టమర్లు వీడియో చూసి బుక్ చేసుకుంటున్నారు అనమాట. స్లాట్ బుకింగ్ ఉంటుందండి.
ఓకే.
8866886623 కాల్ చేసి స్క్రీన్ షాట్ పెట్టి మాకు ఈ స్లాట్ కావాలి అంటే, అసలు శారీ కట్టే విధంగా కడితే మేడం అసలు ఎలా ఉంటుందంటే ఒక విధంగా ఒక 30-40 థౌసండ్ డిజైనర్ శారీ కట్టినా కూడా ఈ అపీరెన్స్ రాదండి, చాలా బాగుంటుంది అనమాట.
చాలా బాగుంది శారీ. ఎక్కడికో వెళ్ళిపోతుంది అంతే. ఇంకా చాలా బాగుంది. అందరు రాదు. అవును, చాలా బాగుందండి శారీ. మీరు అమెరికా నుంచి ఏమన్నా అంటే కొంచెం దూరం, అమెరికానే కాదు, మనం మామూలుగా వేరే వైజాగ్ ఎక్కడైనా ఉంటే మీరు కావాలనుకున్నా మీరు స్లాట్ బుక్ చేసుకుని కూడా మీరు చూసుకోవచ్చు అండి. మరీ ఏదో ఒకటికని కాదు, ఒక నాలుగైదు తీసుకున్న మాటకే స్లాట్ బుక్ చేసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ఇక్కడ ఉంది.
ఇవన్నీ కూడా 2695లో.
చాలా తక్కువ ధర 2695లోనే ఈ Pure Shifon, Pure Shifon క్రేప్లు ఇవన్నీ కూడా మీకు 3000 బిలోలోనే వస్తున్నాయి.
695.
నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది.
వీడియో రిలీజ్ అవ్వక ముందు ఎడిటింగ్ అవ్వగానే పెట్టేసేయండి.
చాలా బాగుంది ఇది. అసలు బ్లౌజ్ కానీ శారీ కానీ ఎంత బాగుందో చూడండి.
రేపు ఫస్ట్ అవర్లో పెట్టేసేయండి మేడం ఇది వీడియోని.
అలాగే తప్పకుండా
ఎందుకంటే వీడియో మీరు లేట్ అవుతుంది అనుకోండి, ఇవి అయిపోతుంది అనుకోండి, మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
అయిపోతున్నాయి చీరలు. కరెక్టే, వెంటనే అప్లోడ్ చేస్తారండి. ఎందుకంటే మళ్ళీ మనకి ఈ వెరైటీస్ కుదరవు కాబట్టి నేను వెంటనే అప్లోడ్ చేస్తాను.
బుధవారం మార్నింగ్ షో ఉంటుందా, గురువారం మార్నింగ్ అండి?
గురువారం మార్నింగ్, బుధవారం ఆల్రెడీ స్లాట్, లేదంటే మధ్యాహ్నం ఇచ్చేయమంటే ఇచ్చేస్తాను 2:30కి.
ఇచ్చేసేయండి.
ఎందుకంటే ఇలాంటివి దొరకవండి. అది మాత్రం ఈవినింగ్ 6కైనా 5:30కైనా స్లాట్లో నేను పెడతాను. సార్ రీల్ కూడా చెప్తాను నేను, ముందుగా అలర్ట్గా ఉంటారు.
చాలా చాలా బాగున్నాయి శారీస్.
చాలా బాగుంది. ఎందుకంటే ఈ ధరలో దొరకవండి, ఇంత కలెక్షన్ కూడా దొరకదు.
ఈ క్వాలిటీ 2695కి
ఈ క్వాలిటీ అంతే అంతే. బా ఎంత బాగుంది అసలు శారీ.
ఈ మధ్యకాలంలో మీరు ఎక్కడ చూసారో కూడా కామెంట్ చేయండి.
లేదు మిగతా వాళ్ళు కొన్నవాళ్ళు మీరు ఎప్పుడైనా ఈ ఫ్యాబ్రిక్ ఈ మధ్యకాలం ఎక్కడైనా చూసుంటే మాత్రం కూడా నాకు చెప్పండి.
అది
కానీ సఖీలో మాత్రం మనం చాలా ఎక్కువ కలెక్షన్ చూస్తున్నాం, ప్రత్యేకించి మన కోసమే. అందుకే వీడియో రిలీజ్ అయిన వెంటనే మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోండి.
తక్కువ ప్రైస్లో ఎక్కువ కలెక్షన్, ప్యూర్ వెరైటీ
2495 నుంచి 3000 బిలోలోనే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. Pure Shifon, షిఫాన్ క్రేప్, ఇప్పుడు నేను కట్టుకున్న ఫ్యాబ్రిక్లా ఉంటుందండి అది.
శారీ చూడండి,
ఇది కూడా చాలా బాగుంది.
మంచి మంచి కలర్స్ అండి. చీరలు అన్నీ కూడా ఎందుకు ఓపెన్ చేస్తున్నా అంటే స్క్రీన్ షాట్ తీసుకున్న వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది.
ఓపెన్ చేస్తే ఓపెన్ చేయాలి, ఎందుకంటే
ఆ చీర పళ్ళు ఏంటో తెలిసిపోతుంది.
అవును, మీరు ఓపెన్ చేయాలి, ఎందుకంటే ఇందాక మీరు కట్టలా పట్టుకొస్తే ఏంటి ఫ్లోరల్ చీరలు అన్నీ ఒకటేలా ఉన్నాయి అనుకున్నా, కానీ ఓపెన్ చేశాక తెలుస్తుందండి ఎంత బాగున్నాయో శారీస్. మంచి కలర్స్
చీరలు ఇలా చూసిన దానికంటే కూడా కడితే చాలా బాగుంటాయి.
కడితే బాగుంది. ఇంకా షిఫాన్ కట్టే వాళ్ళకి మనం ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఒకవేళ మీరు పిల్లల దగ్గరికి ఇప్పుడు ఏమైనా అబ్రాడ్ వెళ్తుంటే పట్టుకెళ్ళాలి అని అనుకున్నా కూడా మీకు చాలా బాగుంటాయి. లైట్ వెయిట్ ఉంటాయి కదా, మీకు పెద్దగా వెయిట్ కూడా అవ్వదు. చాలా బాగున్నాయి శారీస్.
ఇవన్నీ కూడా షిఫాన్స్.
అలా ఆడుతూ నా మూడో నాలుగో అలా కొనేసుకోవచ్చండి మనం, అంత బాగున్నాయి.
ఇందులో నెక్స్ట్ జార్జెట్లో చూపించబోతున్నాం మేడం. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే
నెక్స్ట్ మనం జార్జెట్లోకి వెళ్దామండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇదే దాంట్లోనే ఇది చూడండి, కాదు క్రేప్ షిఫాన్.
ఇది జార్జెట్ వస్తుందా? క్రేప్ షిఫాన్. బా ఎంత బాగుందో శారీ. మళ్ళీ నువ్వు అన్నట్టు 30 ఏళ్ళలోకి వెళ్ళిపోయి ఒకసారి చక్రం వెనక తిప్పి ఓ 10 చీరలు కట్టుకుందాం ఇది అనిపిస్తుంది, అంత బాగున్నాయి చీరలు. మేము బాగా కట్టేవాళ్ళం అండి, మాకు భీమవరంలో బాగా దొరికేవి.
మేడం మీకు చూడండి, షిఫాన్ ఏమో లైట్గా సీత్రూలా ఉంటుంది.
మా ఫ్రెండ్ ఉండేది, ఇద్దరం కలిసి తెగ కొనేవాళ్ళం ఈ చీరలు.
ఇది క్రేప్ షిఫాన్, మీదేమో ఇటాలియన్ క్రేప్, ట్రాన్స్పరెంట్ ఉండదు.
ఇటాలియన్ క్రేప్ నాది.
ఇది క్రేప్ షిఫాన్, ఫీల్ ఏంటంటే క్రేప్లా ఉంటుంది అనమాట.
అచ్చా,
అందులో లైట్ వెయిట్ చీర ప్రింట్ చూడండి, సింగిల్ లేయర్ వేసిన స్టెప్ పెట్టినా కూడా కరెక్ట్గా షోల్డర్ మీదకి వస్తుంది.
ఎంత బాగుంది, చాలా బాగుంది. అవును, డిజైనర్ శారీస్ అండి, క్యాటలాగ్ శారీస్ టర్నింగ్లో.
ఇది మళ్ళీ టర్నింగ్లో వస్తుంది. చీర కడితే ఫ్లవర్ వస్తుంది, ఎక్కడికో వెళ్ళిపోద్ది.
కుచ్చుల్లో కూడా అక్కడక్కడక్కడ ఒక ఫ్లవర్ చొప్పున వస్తుందండి. చాలా అందంగా ఉంది కలర్ కూడా. ఎల్లో కాదు ఇది, ఒక రకమైన డిఫరెంట్ కలర్, చాలా బాగుంది. నెక్స్ట్ ఉంది లైట్ కలర్, ఎంత బాగుందో అది.
2495 ఇది మళ్ళీ సాటిన్ బార్డర్ వచ్చినా కూడా బ్లౌజు జార్జెట్ బ్లౌజ్ వచ్చినా 2495.
2495 వచ్చి. మామూలుగా లేవండి అసలు. అలా 2-3 అలా తీసుకుని పక్కన పెట్టుకోవచ్చు, అంత బాగున్నాయి శారీస్. సాటిన్ బార్డర్ ఉన్నవి 2495 ఉన్నాయండి. తర్వాత ఒక variety 2695,
Crepe chiffon 2995.
2995 crepe chiffons అంతే.
Saris దేనికి అదే హైలైట్.
ఇంక మీరు బుక్ చేసుకుని వెంటనే తెప్పించుకోండి, మళ్ళీ అయిపోతే కష్టం. ఎందుకంటే ఇవి పెద్దగా దొరకట్లేదు, చాలా వరకు కష్టం అవుతుంది, దొరకట్లేదు.
కట్ కట్.
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, అవి చూసేద్దాం, వీడియోని స్కిప్ చేయకండి.
ఇప్పటివరకు మనం షిఫాన్లో చూసాం కదా మేడం, ఇవేంటంటే జార్జెట్లో అనమాట.
ఫ్యాబ్రిక్ జార్జెట్ వస్తుంది.
జనరల్గా అన్ని శారీస్కి బోర్డర్స్ వస్తూ ఉంటాయి. ఇదేంటంటే వితౌట్ బార్డర్ కాన్సెప్ట్ అనమాట. Small flowers.
నాకు ఇది చూస్తుంటే మా భీమవరం గుర్తుకొస్తుందండి. మేము బాగా కొనేవాళ్ళం. మా ఫ్రెండ్ ఉండేది, అసలు సురేష్ చీరని రాగనిచ్చేవాళ్ళం కాదు. అయితే అప్పుడు 800 ఆ రేంజ్లో వచ్చేవి కాదు. నేను చెప్పేది ఎప్పుడో 20 years back సంగతి నేను చెప్పేది.
నేను 2004లో ఈ ఫీల్డ్లోకి వచ్చానండి. క్రేప్ ప్రింట్ శారీ 1090.
90
ఆ రోజు గ్రామ్ బంగారం కూడా 950 are 8 950.
12,000 ఆ రేంజ్లో ఉండేవి.
లేదండి, 2004లో 950 ఆర్ అలా ఉండేది గ్రామ్ రేటు. గ్రామ్ రేటుకి క్రేప్ శారీ అనే టైప్లో పెట్టారన్నమాట.
అవును,
అసలు
చాలా బాగుందండి. ఎందుకంటే ఇప్పుడు దొరకట్లేదు ఇవి, ఎక్కడో బ్రాండెడ్ స్టోర్లో అక్కడ తీసుకుని. ఇది బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది వీవింగ్ తోటి.
జకార్డ్ క్రేప్
ఎందుకంటే పిచ్చి పిచ్చి చీరలు ఇవ్వడం అలా అలా అన్నీ తెక్కుంటాం, దాటి బదులు ఇవి ఎంత బాగున్నాయి అసలు.
అంటే డాలర్ పిక్చర్లు అండి.
అలాది కాదులే, అవి బార్డర్లో ఉండి చాలా కొంటున్నాం కదా, అసలు ఇవి దొరకని చీరలు అండి. అందుకే నేను చెప్పేది ఇన్నిసార్లు.
ఇవి ప్యూర్ జార్జెట్ అండి. 3895లో డిజిటల్ ప్రింట్
డిజిటల్ ప్రింట్ చాలా బాగుంది, క్లాస్గా ఉందండి చీర. ఇవి ఎంత ఉన్నాయి మనం ధర చెప్పలేదు.
3895.
అచ్చా, 3895.
జనరల్గా ఇప్పటి వరకు మనం రోజెస్,
ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ జార్జెట్.
ఇంతవరకు మనం రోజెస్ ఏ కలర్ చూసామండి? రోజ్ చూసుంటాము, ఎల్లో చూసుంటాము, మహా అయితే డిఫరెంట్గా.
అవును, ఇది కూడా బాగుంది.
కానీ ఫస్ట్ టైం సఖీలో గ్రీన్ రోజ్ చూడబోతున్నారు.
అవును, చాలా బాగుంది. గ్రీన్ రోజ్ అది చాలా బాగుందండి. కలర్ కూడా మంచి కలర్. ఇవన్నీ మీకు ప్యూర్ క్రేప్లో వస్తాయి.
జార్జెట్
సారీ, జార్జెట్.
క్రేప్లో ఇదండి.
అచ్చా, ఇది క్రేప్ వస్తుంది.
అవునండి. ఇంక ఈ క్రేప్స్ రెండో మూడో ఉన్నాయి అంతే, అయిపోయినాయి, వస్తాయి
ఇక్కలే అయిపోయాయి. అయ్యో అయిపోయింది. నేను కట్టుకుని చీరని ఇంక అడగద్దు. ఇందులో వచ్చేసాయి, వస్తాయి కానీ వెయిట్ చేయండి.
వస్తాయి.
కానీ షిఫాన్లు అయితే మాత్రం అయిపోతాయి. ఇంక మీకు కావాలనుకుంటే వెంటనే తీసుకోవచ్చు.
ఇప్పుడు క్రేప్లో కొన్ని మాత్రమే ఉన్నాయండి. ఇవి 4995 ఇది.
ఓకే, ఇప్పుడు నేను కట్టుకున్న వెరైటీ కదా, నేను కట్టుకున్న వెరైటీలోనండి 4000 చేంజ్ ఉన్నాయి.
అవునండి.
అసలు ఎంత బాగుందో చీర. నేను పొద్దున్న నుంచి ఇట్లాగే ఉన్నాను, ఎండకి ఎంత హాయిగానో అనిపిస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది. మళ్ళీ ఇంకో రెండు ఇవి కొనుక్కోవాలన్నది సురేష్. కట్టిన తర్వాత ఈ కలర్లు డిజైన్లు చూసాక ఇంకో రెండు కొనుక్కోవాలనిపిస్తాం. చాలా బాగుంది కదా, ఎంత బాగుందో, చాలా అందంగా.
స్కర్ట్ బార్డర్ వచ్చి చక్కగా పళ్ళుకి వచ్చి కాంట్రాస్ట్ పళ్ళు
పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ కూడా నీకు చూడు ఎంత బాగుందో కదా, చాలా బాగుంది.
అంతే. ఈ క్రేప్ ప్రింట్లకు ఉన్న స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వస్తాయండి.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇప్పుడు నేను కట్టుకున్న టైప్ అనమాట.
అవును.
కాకపోతే ఆ కలర్ ఈ కలర్స్ లేవు, వేరే వేరే ఉన్నాయి. మీరు ఇలా చూసుకోవచ్చు.
ఈ ప్రింట్ చూడండి అసలు ఎంత బాగుందో, క్రాస్ పేపర్ వచ్చి, అంటే
ఇది కూడా బాగుంది.
ఎలా ఉన్నా కూడా మీరు మీలా కనిపించే శారీస్
అంతే, అవును,
చాలా స్లిమ్గా కనిపిస్తారు అనమాట.
చాలా బాగుంది. దీనికి కొంచెం బ్లౌజ్ కొద్దిగా 45 బిలో ఏజ్ ఉన్న వాళ్ళు కొంచెం షార్ట్ హ్యాండ్స్ అలా చాలా డిజైనర్ బ్లౌజులు అలా చేస్తే మంచి కిటీ పార్టీస్కి అది కట్టుకుని వెళ్ళిపోవచ్చు అండి.
బ్లౌజ్ చూడండి అసలు ఎంత ఎవర్ గ్రీన్ అనమాట. శారీ స్పెషల్ ఏంటంటే మేడం, పళ్ళు టర్నింగ్ వరకు ఇలా వస్తుంది, ఫ్లీట్స్కి వచ్చేసరికి ఇలా
అచ్చా, లోపల మళ్ళీ చేంజ్ అవుతుంది, అంటే కిందకి అలా బోర్డర్ అంతా మారుతుంది.
స్క్రూ డిజైన్ కాన్సెప్ట్లో, స్క్రూ డిజైన్.
చాలా బాగుంది.
నెక్స్ట్ చూసామంటే
ఏ చీరకు ఆ చీరేనండి, చాలా బాగున్నాయి.
కొత్త కలర్స్, కొత్త డిజైన్స్.
అంతే, మనం రెగ్యులర్గా చూసే శారీస్ కాదు, రెగ్యులర్గా చూసే శారీస్ కాదు, రెగ్యులర్గా కట్టే కలర్స్ కూడా కాదండి. అందుకే చెప్తున్నా, వెరైటీకి ఒక రెండు చొప్పున అలా తీసుకోవచ్చు మీరు, మీకు ఎలా కావాలనుకుంటే అలా.
ఈరోజు వీడియో రెగ్యులర్ స్టోర్లో కాదని జరిగింది, సఖీ కేపీహెచ్బిలో జరుగుతుంది.
చాలా బాగుంది,
పళ్ళు ఇలా వస్తుంది.
చాలా అందంగా ఉంది. ఇవన్నీ ప్యూర్ వస్తాయండి.
అవును మేడం. నెక్స్ట్ వచ్చేసరికి బెంబు టైప్లో.
ఇది ఇంకా బాగుంది సురేష్, చాలా బాగుంది. అంటే కొంచెం బార్డర్ ఉంటే బాగుండు, మరీ ఇలా బార్డర్ లేకుండా వితౌట్ బార్డర్ కట్టలేము అనుకునే వారికి ఇది చాలా బాగుంటుందండి. చాలా బాగుంది. ప్లస్ బ్లౌజ్ మళ్ళీ ఇలా డిజైనర్ బ్లౌజ్, చాలా
ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి,
క్లాస్గా ఉండే శారీస్ అండి ఇవన్నీ కూడా. చాలా బాగున్నాయి శారీస్ అసలు.
మంచి కలర్స్ ఉన్నాయి.
ఇవెంతమ్మా?
4345.
చాలా బాగుంది. 4345లో మీకు డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి చీరకి, అంటే ఫ్లోరల్ ప్రింట్తో పాటు అట్లా. ఇది చూడండి ఎంత బాగుందో అసలు, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో.
నెక్స్ట్ చూసామండి మేడం, జార్జెట్లో జరీ బార్డర్ వచ్చి పళ్ళు లైన్స్ వచ్చి బ్లౌజ్ జకాట్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ 3095.
చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ అలా ఎంత బాగుందో, బ్లౌజ్ బాగా వచ్చింది. ఎప్పుడో కొన్నాను, చెప్తున్నాను కదా, ఎన్టీవీలో పనిచేసినప్పుడు ఎక్కువ కొన్నాను నేను. ఆ తర్వాత మళ్ళీ నాకు పెద్దగా కనిపించలా.
క్రేప్లో మేడం ఇవి 4295లో క్రేపు, మీరు కట్టుకున్న క్రేప్లో.
జాగ్రత్తగా వాష్ చేసుకోవచ్చండి. మైల్డ్ షాంపూ పెట్టుకుని మీరు వాష్ చేసుకోవచ్చు, అంతే.
ఇంక నీళ్ళలో మించి నీళ్ళలో ఆరేసుకుని అంతే. ఇంకా ఈ శారీ స్పెషల్ చూడండి,
అదొకటే రహస్యం, ఏమీ లేదు. షాంపూ పెట్టి వాష్ చేసి ఎక్కువసేపు నానడాలు, బ్రష్ కొట్టేయడాలు అలా చేయొద్దు, జస్ట్ అట్లా.
ఈ శారీ స్పెషల్ చూడండి మేడం. ఫ్లీట్స్లోనేమో ఇలా డిజైన్ వస్తుంది, షోల్డర్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వస్తుంది, పళ్ళు పెద్ద పళ్ళు.
ఓకే. అచ్చా, పెద్ద పళ్ళు ఇచ్చారు.
అంటే సింగిల్ లేయర్ వేసి కడితే అసలు కరెక్ట్గా ఇది ఇక్కడ ఆగిపోద్ది అనమాట. ఈ టర్నింగ్లో ప్లెయిన్ వస్తుంది, ఫ్లీట్స్లో వచ్చేసరికి ఇలా ప్రింట్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది, ఈ డిజైన్ వస్తుంది.
కట్టే విధంగా కడితే చాలా బాగుంటుంది చీర.
వెరైటీగా ఉందండి సారీ. ఇది బ్లౌజ్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇవి ఏం లేదు, వాష్ చేసి నీళ్ళల్లో, తర్వాత మీరు నీడలో అంటే ఎండ తగలని చోట ఆరండి. ఇది మామూలుగా లేదు చీర, ఇది చాలా బాగుంది.
అమోఘం, అద్భుతమా?
జర్నీస్కి వాటికి చాలా బాగుంటుందండి, క్లాస్ లుక్ ఇస్తుంది బాగా. నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఎప్పటికప్పుడు తను ప్రైస్ చెప్తున్నారు కాబట్టి. ఒకవేళ మీకు అర్థం కాకపోయినా మీరు పిక్ పెట్టండి, స్టోర్ వాళ్ళు చక్కగా మీకు వెంటనే ఆ ధర ఎంత అనేది చెప్తారు. చాలా బాగున్నాయి కలర్స్.
వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే ఇలాంటి కలెక్షన్ అందంగా చూస్తారండి.
అది మీరు ఇలా చూసేసుకోవచ్చు, ఇలా చూసుకుని నచ్చింది తీసుకోవచ్చు. స్కిప్ చేయరు, ఎందుకనంటే ఇక ఈ చీరలు అంత బాగున్నాయి కాబట్టి.
ఎక్కడ దొరకని చీరలు కదా.
అవును, మనం రెగ్యులర్గా కట్టే శారీస్ కూడా కాదు, ఇంకా చాలా కలెక్షన్ ఉంది.
నెక్స్ట్
మీరు డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోండి. మనం ఇప్పటికీ ఇంచుమించు ఒక 100 చీర పైన చూపించుంటాం, ఇంకా ఉన్నాయండి శారీస్. ఇది కొంచెం
ఇవేంటంటే షిఫాన్ జార్జెట్లో జెరీ చెక్స్ వస్తాయండి.
జరీ చెక్స్,
అవును మేడం, అంటే మేము మరీ ప్లెయిన్ కట్టలేము అనుకున్న వాళ్ళకి కొద్దిగా బార్డర్ జరీ వస్తేనే ఇంక 4395.
కొంచెం బార్డర్ బాగుండాలి అనుకునే వారికి. ఎంతవరకు ఉంటాయమ్మా ఇవి? అచ్చా, బాగున్నాయి.
కలర్స్ కూడా చూసామంటే అవునండి,
చెక్స్ తోటి వచ్చాయండి చక్కగా. ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో, ముట్టుకుంటుంటేనే భలే అనిపిస్తుంది, చాలా బాగుంది. ప్యూర్ వస్తాయి ఇవన్నీ కూడా. మీకు చిన్న కంచి బోర్డర్.
కలర్ చూడండి అసలు ఎంత ఎక్సలెంట్గా ఉంది ఇది.
ఈ కలర్ చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ బాగుంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో అసలు. బ్లౌజ్ ఎంత బాగుందో, డిజైనర్ బ్లౌజ్ చాలా బాగుంది. ఇలా వచ్చింది.
ప్రతిదానికి కూడా అలా డిజైన్లు వస్తాయండి. ఇలా దీనికి సఖీకో ట్యాగ్ లైన్ వచ్చింది కదండి, Sakhi the house of Kanchi weaves.
క్లాస్కున్నాయండి శారీస్.
క్వాలిటీతో పాటు క్వాంటిటీ ఇస్తాము. ప్లస్ మన దగ్గర శారీ తీసుకుంటే బ్లౌజు ఇంట్లో ఉన్న శారీస్ కూడా మ్యాచ్ అయ్యిద్ది.
అలా సెలెక్ట్ చేసి తీసుకొస్తున్నారు.
వెండర్తో చెప్పేటప్పుడే జనరల్గా అందరూ శారీస్ చూస్తుంటారు, మేము బ్లౌజ్ చూస్తాం అనమాట.
అవును. బ్లౌజ్ ఏమవుతుందంటే నువ్వు చెప్పినట్టుగా వేరే వేరే వాటికి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఎంత బాగున్నాయి చూడండి శారీస్ అసలు.
అవునండి,
దేనికి అదే.
ఇది చూడండి,
ఆ అబ్బాయి అబ్బాయి తీస్తున్నాడు, నాకు నేను ఆగట్లేదు.
మీకు నచ్చితే మీ నోరే కాదు చేతులు కూడా పనిచేస్తాయి దానికి ఉదాహరణ ఇదే అనమాట.
అవును, నిజంగా బాగుంది ఇది. మంచి కలర్, చాలా బాగుందండి. చెక్స్ వచ్చాయి మనకి.
రెడ్కి బ్లాక్ కాంబినేషన్.
చాలా బాగుంది, మంచి కలర్. నెక్స్ట్ సురేష్ తీసింది కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ చూడండి, ప్యూర్ క్రేప్ మీద ఫ్లోరల్ అనమాట.
బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చింది, ఫ్లోరల్ ప్రింట్ తోటి బాగా వచ్చిందండి. ఒకవేళ యంగ్ జనరేషన్ ఒక 35, 30 అట్లా మీరు స్లీవ్లెస్ వేసే అలవాటు ఉంటే కూడా అలా మీరు డిజైన్ చేయించుకుంటే మంచి పార్టీ వేర్ శారీ కింద అయిపోతుంది. ఫ్యాబ్రిక్ అండి ఇందులో అంతే. ఫ్యాబ్రిక్ మీరు చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. ప్యూర్ వస్తాయి, ప్యూర్.
లాస్ట్లో కొంచెం మూడే మూడు స్పెషల్ శారీస్ అండి. హ్యాండ్ పెయింట్కి అవుట్ లైన్ థ్రెడ్ వర్క్ వచ్చి మిడిల్ సీక్వెన్స్ అనమాట.
అచ్చా, ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
షిఫానేనండి, రింకుల్ షిఫాన్కి.
అచ్చా, షిఫాన్, Pure Shifon తీసుకుని హ్యాండ్ పెయింట్ చేసి దానికి చుట్టూ వర్క్ చేశారు.
అవునండి,
చాలా బాగుంది ఇది కూడా. పిల్లలకి బాగుంటుందండి. మంచి పార్టీ వేర్ శారీ లాగా దీన్ని రెడీ చేసుకోవచ్చు.
చూడండి 3795కి.
బ్లౌజ్ ఇది వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్. ఇంకంతేనండి. అంటే మీరు పెడుతున్న 3000, 2500 లేకపోతే 4000 అనేది ఆ డబ్బుకి తగిన అంటే వర్త్ ఉందండి శారీ అంతే. మీరు ఖర్చు పెడుతున్న డబ్బులకి ఖచ్చితంగా మంచి చీర మీ ఇంటికి వస్తుంది.
జనరల్గా ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూపించకపోతే మేడం ఇలాంటి చీరలు ఎక్కడ దొరుకుతాయో తెలియక సిటీ అంతా తిరిగినా కూడా.
అవును. ఇప్పుడు నాకు అదే కదా ఒకరు కమెంట్, ఒక పర్సనల్ మెసేజ్ పంపించారండి. ఇంతకుముందు మాకు ఎక్కడెక్కడ ఏం దొరుకుతాయో తెలియదు, మీ వీడియోల వల్ల ఏ చీర ఎక్కడ దొరుకుతుందో తెలుస్తుంది, ఏ టైం ఏ చీర కట్టుకోవాలి, ఏ ఫ్యాబ్రిక్ ఎంత ఉంటుంది, ఇవన్నీ మాకు అవేర్నెస్ తీసుకొచ్చారని ఇప్పుడే జస్ట్ నేను వీళ్ళతో మాట్లాడుతుండగానే నాకు ఆ మెసేజ్ వచ్చిందండి. Thank you so much madam, మీ పేరు మర్చిపోయాను. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మీ పేరు చెప్తాను.
నెక్స్ట్ మీ ఫ్యాన్స్ అసోసియేషన్లో అంట ప్రవీణ గారు, కుమారి గారు, శర్వాణి గారు ముగ్గురు కూడా మీ వీడియో చూసి స్టోర్కి వచ్చారండి.
ఓ ఓ
చాలా కొన్నారు. వీడియోని చూస్తే ఫాలో కొంటున్నారంట. మీరు ఎక్కడ చూపిస్తే అక్కడ వెళ్తున్నారంట. కొన్ని కొన్ని స్టోర్లో బాగుంటున్నాయి, కొన్ని కొన్ని స్టోర్లో అంటే మీరు చెప్పిన వీడియోలో ఆ చీరలు ఉన్నప్పుడు బాగుండుండొచ్చు, కొన్ని కొన్ని చోట్ల బాగోట్లేదంట.
అవును అవును
వచ్చిన తర్వాత కలెక్షన్ చాలా బాగున్నాయి. ఎక్కడెక్కడ ఏ ఏ చీరలు ఐడియా వస్తుంది. ఈ సిటీ ట్రాఫిక్లో ఎక్కడెక్కడో తిరిగే బదులు చక్కగా అన్నీ ఉన్న స్టోర్కి వస్తే హ్యాపీ అని చెప్పని వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. Nagasree Diaries చూస్తాము, సఖీని ఫాలో అవుతాం అని చెప్పారు sir.
Oh! Thank you అండి. Thank you so much. నిజంగా బాగున్నాయి. నేను కేపీహెచ్‌పీ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ చేయడం అంటే ప్యాట్నీ బాలేదని కాదు, దూరం అయిపోతాను. ఇప్పుడు మియాపూర్‌లో ఉన్నాను కదా! హాయిగా లంచ్ చేసుకుని వస్తున్నాను. ఏ వెరైటీకి ఆ వెరైటీ ఎంత బాగుంటున్నాయో అసలు శారీస్. మీరు కూడా విజిట్ చేయండి, చూడండి. మీ ఫీల్ ఏదైతే అనిపించిందో అది నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. ఇవి చాలా బాగున్నాయి.
హ్యాండ్ పెయింట్
హ్యాండ్ పెయింట్ వస్తుంది. హ్యాండ్ పెయింట్ వచ్చి దాన్ని హైలైట్ చేశారు. చాలా బాగుంది.
2395లో.
2395 ఏమండి?
జనరల్గా మనం ఏదైనా బ్లౌజ్కి ఇలా హ్యాండ్ పెయింట్ చేయించుకోవాలంటే 2 స్లీవ్స్కి బ్లౌజ్ బ్యాక్ సైడ్ 500 తీసుకుంటాడు.
అవును. అవును.
ఏంటమ్మా హ్యాండ్ పెయింట్ ఎందుకంత తక్కువ ఎవరు వేస్తారంటారు.
అసలు ఎంత బాగుందండి. ఫ్యాబ్రికే చాలా బాగుంది. బటర్‌లా ఉంది. పిల్లలకి చాలా బాగుంటుంది. కొంచెం మనం అంటే ట్రాన్స్పరెంట్‌గా ఉంటుంది, కొంచెం కట్టలేం కానీ పిల్లలైతే బాగా కట్టచ్చు. ఈ కలెక్షన్ కూడా చాలా ఎక్కువ ఉంది. నెక్స్ట్ మనం చూపించేది ఈ వీడియోలో మామూలుగా కొన్ని శారీస్ చూపిస్తూ పష్మినా టస్సర్ కూడా చూపిద్దాం అనుకున్నామండి. కానీ చీరలు చూసిన తర్వాత పష్మినా టస్సర్ ఇంకోసారి చేద్దాం. ఎందుకంటే ఇవి మళ్ళీ మళ్ళీ దొరికే కలెక్షన్ కాదండి. మనకి పష్మినా టస్సర్ అనేది రెగ్యులర్గా ఈ మధ్యకాలంలో కొంచెం హ్యాండ్లూమ్ అనేవి కూడా చాలా వస్తున్నాయి. ఇలా ఇష్టపడి ఇప్పుడు నేను కట్టుకున్న ఇటాలియన్ క్రేప్, లేదంటే మీకు క్రేప్ శారీ, తర్వాత ఇంకొకటి ఏంటి ఫ్యాబ్రిక్ అది షిఫాన్ క్రేప్, ఇలా మీకు ఎక్కడ క్రేప్ షిఫాన్ ఇలాంటివి ఎక్కడ దొరికేవి కాదండి, దొరకవు కూడా.
షిఫాన్, క్రేప్ షిఫాన్
మీరు ఒకవేళ సెర్చ్ చేసి చూసుకోండి, దొరకడం కూడా కష్టమే.
దొరికిన ఈ ప్రైస్లో అంతకన్నా దొరకవు.
నిజంగా ధరలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి.
2495, 2695, 2995, 3395, 3895.
2000 చైతన్య 1 2 3 అన్నట్టు చెప్పేస్తున్నాడు మా సురేష్. నిజంగా అలాగే ఉన్నాయండి. 2399 నుంచి స్టార్ట్ అయ్యి మీకు 4000 చేంజ్ వరకు కూడా ఉన్నాయి. ఇక మీ ఇష్టం, బోర్డరా బోర్డర్లెస్సా, లేకపోతే హాఫ్ ఒక డిజైన్ హాఫ్ ఒక డిజైనా, ఎలా అంటే అలా అండి. ఒక్కసారి మనం మన ఏజ్ వాళ్ళం కడితే చిన్నవాళ్ళం కింద కనిపించవచ్చు. చాలా బాగున్నాయి కలర్స్ అయితే హాయిగా ఉన్నాయండి. మీకు నచ్చితే, మీకు అలా కట్టి అలవాటు ఉంటే మాత్రం ఈ చీరలు మిస్ కాకండి. నేను ముందే అనౌన్స్ చేస్తాను కదా, ఈరోజే రిలీజ్ చేస్తానని, అలాగే రిలీజ్ చేస్తున్నాను. సో మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి సురేష్, కలెక్షన్ అయితే బాగా నచ్చింది.
Thank you ma'am.
Thank you so much.